రైతు నేస్తం సంస్థాపకులు శ్రీ వెంకటేశ్వరరావు గారు, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న యొక్క చంద్రమోహన్ శ్రీరామ్ గారు, సుబ్బారెడ్డి గారు, అలాగే శ్రీమతి సుజాత గారు, సామా సునీతారెడ్డి గారు, ఈ కార్యక్రమంలో ఉన్న ఇతర మిత్రులు, రైతులు, వ్యవసాయ శాఖ అధికారులు, ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి యొక్క రైతు శ్రేయోభిలాషులు, మీ అందరికీ నా నమస్కారాలు. నాకు ఇవాళ మనసు ఎంతో సంతోషంగా ఉంది. నేను దేశవ్యాప్తంగా తిరుగుతూ అనేక కార్యక్రమాలు పాల్గొంటూ ఉంటాను, వివిధ రకాలైన కార్యక్రమాలు. రాజకీయం తప్పితే మిగతావన్నీ రాజకీయం వదిలేస్తాను కాబట్టి దాని గురించి రాజ్యాంగ పదవిలోకి వెళ్ళిన తర్వాత రాజకీయం మాట్లాడకూడదు, చేయకూడదు అని నిర్ణయించుకోవాలి. అది కాకుండా దేశవ్యాప్తంగా పర్యటిస్తూ ఉంటాను. నేను ఉపరాష్ట్రపతిగా పదవీ విరమణ చేసినప్పటికి కూడా నేను చెప్పాను, తిరగడం ఆపను, పదవీ విరమణ చేశానే కానీ పెదవి విరమణ చేయలేదు, అందువల్ల మాట్లాడుతూ ఉంటానని చెప్పాను. దానిలో భాగంగా అనేక కార్యక్రమాలు పాల్గొంటున్నాను. ఆ సందర్భంగా ఈరోజు మన మిత్రులు వచ్చి నేను నాకు చెప్పిన తర్వాత తప్పనిసరిగా నేను వస్తానని చెప్పాను. ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు మనసు చాలా చాలా సంతోషంగా ఉందని మీ అందరికీ నేను మనవి చేస్తాను. ఎందుకంటే ఈ రైతే మన దేశానికి వెన్నెముక. ఆ రైతును మనం రక్షించుకోవాలి, ప్రోత్సహించుకోవాలి. వ్యవసాయ రంగం ఏమవుతుందో దాన్ని మరింత ప్రోత్సాహకరంగా అన్ని విధాలా అటు ప్రభుత్వం, ఇటు స్వచ్ఛంద సంస్థలు, అలాగే శాస్త్రీయ సాంకేతిక పరిజ్ఞానం అందించేవారు, అలాగే అధికారులు, సమన్వయం చేసేవాళ్ళు అందరూ కలిసి వ్యవసాయాన్ని లాభసాటిగా ఉండేటట్టుగా చూసుకోవడం, ఆ వ్యవసాయం గౌరవప్రదంగా ఉండేట్టుగా చూసుకోవడం, ఆ వ్యవసాయం చేస్తున్న రైతులకు మంచి గుర్తింపు వచ్చేట్టుగా, దానితో పాటు వాళ్ళు పండించిన ధాన్యానికి లేదా పండించిన పంటలకు సరైన గిట్టుబాటు ధర వచ్చేట్టుగా, సకాలంలో వారికి రుణాలు వచ్చేటట్టుగా, సరసమైన వడ్డీకి సకాలంలో రుణాలు వచ్చేటట్టుగా, అలాగే వారు పండించిన దాన్ని మధ్యవర్తులు, దళారుల యొక్క పాలు కాకుండా నేరుగా మన సామాన్య ప్రజానికానికి మనం ఏదో ఇంగ్లీష్ అంటుంటాం కదా, కన్జ్యూమర్స్ అని చెప్పాను. ఈ వాడకందారులు, వినిమయదారులు చెప్తున్నారు, వాళ్ళకి అందించే ప్రయత్నం అందరూ కలిసి చేయవలసి ఉంది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేస్తున్నాయి, నేను కాదన్ను. ఇన్ని కార్యక్రమాలు చేసినప్పటికి కూడా వ్యవసాయ రంగానికి ఇంకా ప్రోత్సాహకరంగా అది సస్టైన్ కావాలంటే, నిలబడాలంటే ఇంకా అనేక కార్యక్రమాలు చేపట్టవలసి. కేంద్రం, రాష్ట్రం ఈ విషయంలో సమన్వయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. శాస్త్రవేత్తలు కూడా ల్యాబ్ టు ల్యాండ్ తమ శాస్త్ర పరిశోధనా స్థలం నుంచి పొలాలకు వెళ్ళి రైతులతో మమేకమై తెలుసుకోవాల్సి ఉంది. వాళ్ళ సమస్యలు ఏమిటి, దానికి పరిష్కారం ఏందని జరిగింది అక్కడే చెప్పాల్సి ఉంది. దీంతోపాటు వీటిని నిల్వ ఉంచుకోవడానికి కావాల్సిన సౌకర్యాలు కూడా ప్రభుత్వం కల్పించాల్సి ఉంది. మనమైతే గోడౌన్ అంటాం, సరసమైన వడ్డీకి సకాలంలో రుణం ఇవ్వడం, అలాగే వీటిని నిల్వ ఉంచుకోవడానికి కావాల్సిన యొక్క గోదాములు సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం, అది కోల్డ్ స్టోరేజ్ కావచ్చు లేదా మామూలు గోడౌన్స్ కావచ్చు, ఆ విషయంలో కూడా ప్రభుత్వాలు మరింతగా ఇంకా ప్రోత్సాహాన్ని చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి వెళ్లకుండా నేరుగా బ్యాంకుల ద్వారా, సహకార సంస్థల యొక్క వ్యవస్థ ద్వారా మనం కానీ రైతులకు కానీ సకాలంలో సరసమైన వడ్డీకి కానీ రుణం ఇప్పించగలిగితే అది రైతులకు ఎంతో మేలు జరుగుతుందని విశ్వసించేవాడు నేను. ఆ దిశలో చాలా ప్రయత్నాలు జరిగాయి. మా చిన్నప్పుడు ఒక అప్పు కావాలంటే వడ్డీ వ్యాపారస్తుల మీద ఆధారపడాల్సి వచ్చేది, లేదా భూమి తనఖా బ్యాంకుకు పోయి అక్కడ తనఖా పెట్టుకోవాల్సి వచ్చేది. కానీ ఇవాళ దాంతో పరిస్థితి చూస్తే ప్రభుత్వం అటు నబార్డు కానీ, లేకపోతే అగ్రికల్చర్ రీఫైనాన్సింగ్ కోసం ఏర్పడిన సంస్థలు కానీ, బ్యాంకులు కానీ కాస్త విరివిగా మరి రైతులకు రుణాలు ఇస్తూ ఉన్నారు. దీన్ని మరింత సరళీకృతం చేసి రైతుకు సకాలంలో రుణం అందించేట్టుగా చూడాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈరోజు ముఖ్యంగా నేను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, రైతులందరూ వచ్చి తాము పండించిన యొక్క ఆ పంటలను తీసుకొచ్చి ఇక్కడ ఈ గ్రామ భారతి ద్వారా సమన్వయంతో ఏర్పాటైన యొక్క ఈ ఎగ్జిబిషన్ వ్యవసాయ మేళాలో దాన్ని అమ్మకానికి పెట్టి కావలసిన వారు నచ్చిన వాటిని, తాము మెచ్చిన వాటిని కొనుక్కునేటికి అవకాశం ఏర్పాటు చేస్తానని తెలిస్తే నేను తప్పనిసరిగా వస్తాను, అది చాలా ముఖ్యమైన కార్యక్రమం అని చెప్పాను. ఎంతో శ్రమ కోర్చి ఈ యొక్క సేంద్రియ అంటే పర్యావరణ హిత పద్ధతుల్లో సహజ సిద్ధంగా వ్యవసాయం చేసి పంటలు పండించి వాటిని సమాజానికి పరిచయం చేయాలనుకోవడం చాలా మంచి విషయం. ఈ విషయంలో ఇటు రైతులను అలాగే వినియోగదారులను అనుసంధానం చేయడానికి నిరంతరం పాటుపడుతున్న గ్రామ భారతికి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి సంస్థలు మరిన్ని కూడా రావాలి. ఎందుకంటే ఈ దేశంలో 100కి 60% మంది ఇప్పటికీ వ్యవసాయం మీద ఆధారపడ్డారు, లేదా వ్యవసాయ అనుబంధ వృత్తుల మీద, పరిశ్రమల మీద ఆధారపడ్డారు. అందుకని వాళ్ళకి మేలు చేయడం కోసం మరింత ప్రయత్నాలు జరగాలి. ఆరోగ్యకరమైన జీవన శైలిలో ముఖ్యమైన అంశం ఏంటంటే ఆహారం. ఇవాళ మనకు కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి, వాటి కోసం మనం ఆసుపత్రి చుట్టూ తిరగాల్సి వస్తుంది. కొత్త కొత్త ఆసుపత్రులు కూడా వస్తున్నాయి, కొత్త కొత్త రేట్లు కూడా వేస్తున్నారు. ఆసుపత్రికి పోయిన వాడు మన ఇంటికి వస్తాడా? ప్రాణం కాపాడుకోవడం ఎంత ముఖ్యమో అలాగే వాళ్ళ ఆ బిల్లు ఎంత ఉంటుందని భయం కూడా పరిస్థితికి వాళ్ళు మనకు కనబడుతుంది. అందుకని ముఖ్యంగా అసలు అనారోగ్యం బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండాలంటే దానికి ప్రధానమైంది మనం తినేటి ఆహారం. ఈ ఆహారం అది కూడా ప్రకృతి సిద్ధంగా ఉండాలి, పచనం చేసిందై ఉండాలి, నిల్వ ఉంచిందై ఉండకూడదు. ఇప్పుడు మన పాశ్చాత్య వ్యామోహం కారణంగా నిల్వ ఉంచేట ఆహారాలకు అలవాటు పడిపోతుంది. ప్యాక్డ్ ఫుడ్, ఇన్స్టెంట్ ఫుడ్ అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఇన్స్టెంట్ ఫుడ్ అంటే కాన్స్టెంట్ డిసీజ్ అని దాన్ని అర్థం చేసుకోవాలి. Food cannot be instant, food has to be cooked. వండకుండా భోజనం ఎలా తయారవుతుంది, ఆ నిల్వ ఉంచిన భోజనం ఎలా మనకు ఉపయోగకరంగా ఉంటుందనే విషయాన్ని అందరూ ఆలోచించాలి. ముఖ్యంగా యువతరం ఆలోచించాలి. ఈ పిజ్జాలు, ఈ బర్గర్లు, లేకపోతే ఇప్పుడు రెడీమేడ్ ఫుడ్ అవుతున్నాయో అవి మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. ఆ దేశాల్లో వాళ్ళకి అది ఉపయోగపడవచ్చు, మనకు తెలియదు, వాళ్ళు శీతల వాతావరణంలో ఉండొచ్చు కావచ్చు, కానీ మన దేశంలో ఇవి పనికిరావు. ఈ విషయాన్ని మన పిల్లలకి మనం చెప్పాలా. ఇంట్లో చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఆ విధంగా అలవాటు చేయాల్సిన అవసరం ఎంత ఉందని మీ అందరూ కూడా మనం చేస్తున్నాం. ఇప్పుడు రకరకాల రుచుల కోసం అని చెప్పని, ఈ కొత్తదనం కోసమని ఏవైతే కలపకూడదో వాటిని కలుపుతూ ఉన్నారు. ఏ విధంగా అయితే వండకూడదో ఆ విధంగా వండుతూ ఉన్నారు. వాటిని తిని అనారోగ్యం పాలవుతున్నాం, ఆ తర్వాత ఆసుపత్రులు పాలవుతున్నాం, ఆ తర్వాత అప్పులు పాలవుతున్నాం. ఇదంతా ఒక చైన్. అందుకని ముందు ఆహార వ్యవస్థను మనం బాగు చేసుకోవాల్సి ఉంది. భారతీయ ఆహార పద్ధతులు అనుసరిస్తే ఆరోగ్యానికి డోకా ఉండదు. మినప్పప్పు ఆరోగ్యానికి చాలా మంచిది, కానీ వాటిని నేరుగా తింటే జీర్ణం కాదు. అందుకే దాన్ని కాస్త పులియ పెడతారు, లేదా ఇడ్లీ పిండి సిద్ధం చేసిన తర్వాత ఒక పూట అట్టి పెడితే ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా ఆ పదార్థాన్ని విచ్ఛిన్నం చేసి తేలిగ్గా జీర్ణమయ్యేలా చేస్తుంది. పెరుగు, మనం గారెలు కూడా అంతే. ఇవన్నీ చాలా సహజ సిద్ధంగా మన ఊళ్ళో మనకు తయారయ్యాయి. ఆ సహజ సిద్ధమైన అలవాట్లు పోగొట్టి కృత్రిమమైన యొక్క వేగవంతమైన యొక్క వాటికి మనం అలవాటు పడుతున్నాం. మన పూర్వీకుల ఆహారపు అలవాట్లన్నీ చాలా ఆరోగ్యకరమైనవి. ఆ తర్వాత విపరీతమైన వేపుళ్ళు అవన్నీ తర్వాత వచ్చాయి. వాటితో పాటు అనారోగ్యం కూడా వచ్చింది. అందువల్ల ప్రముఖ కవి గురజాడ అప్పారావు గారు ఒక మాట చెప్పాడు. ఆయన మాటలో చెప్తాను ఆ కవితలో: దేశమంటే మట్టు కాదోయ్, దేశమంటే మనుషులోయ్, తిండి కరిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనిషోయ్, ఈసురోమని మనుషులుంటే దేశం ఏ గతి బాగుపడునోయ్ అని చెప్పాడు ఆయన. అందువల్ల మనం దేశం పురోగమించాలంటే శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండే మనుషులు ఉండాలి. అటువంటి సమాజాన్ని తయారు చేసుకోవాలంటే ఆరోగ్యకరమైన ఆహారం అందాలి.